ఎప్పుడు కొనాలా, ఎప్పుడు ఇలా పట్టుకొని నేను కూడా ఊరు ఎప్పుడు వెళ్ళాలని తెగ ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఫైనల్గా అయితే ఈ కళ అయితే నెరవేర్చుకున్నాను. హాయ్ అండి, ఈరోజు నేను ఈ బ్రీఫ్ కేసుల వీడియో అయితే మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి దిల్సుఖ్ నగర్ అనమాట. ఇక్కడ మనకి ఏమి కావాలంటే అవి ఉంటాయి, ఏ కంపెనీస్ కావాలంటే ఆ కంపెనీస్ ఉంటాయి. ఎలాంటి మోడల్ బ్యాగులు కావాలన్నా కానీ మనకి అవైలబుల్ ఉంటాయి. మనందరికీ తెలిసిందే దిల్సుఖ్ నగర్లో షాపింగ్ చాలా చాలా ఫేమస్ అని. ఇక్కడ కంపెనీస్ అండి ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి లగేజీ బ్యాగులు. ఇక్కడ కంపెనీస్ అన్నీ విఐపి కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఆ పైన ఇస్తున్నాను కదా, నేను పైన కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, స్మాలు, మీడియము, లార్జ్, ఇలా మనకి పెద్ద పెద్ద బ్యాగ్స్ ఏవి కావాలంటే మనకి అవైతే అక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్కై బ్యాగ్స్ అని, విఐపీస్ అని, అరిస్టోకాట్ అని, ఈ ఇలాంటివి అన్నీ కూడా బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కొన్ని రీజనబుల్ ప్రైజ్లో ఉన్నాయి, అలానే కొంచెం కాస్ట్లీవి ఉన్నాయి. మొత్తానికి చాలా ఉన్నాయండి. నేను ఎప్పటి నుంచో బ్యాగులు తీసుకోవాలి అంటే ఉన్నాయి, మేము తీసుకొని కూడా బ్యాగులు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ దాకా అవుతుంది. అవి పాడైపోయినాయి అన్నమాట. అవి జిప్పుల దగ్గర కొంచెం ప్రాబ్లం అయినాయండి. ఈసారి ఇంకా ఎందుకంటే ఊరు వెళ్తూ ఉంటాము మనము, హైదరాబాద్ నుంచి ఊరికి వెళ్ళాలంటే మరి లగేజీలు తీసుకొని వెళ్ళాలి కదా. మరి అలాంటప్పుడు కొంచెం మంచి కొనుక్కుందాము అన్న ఉద్దేశంతో అయితే నేను దిల్సుఖ్ నగర్ నిన్న అండి, ఇది నిన్న షూట్ చేసిన వీడియో, ఈరోజు ఫ్రైడే ఎడిటింగ్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు ప్లీజ్ అండి. ఇంకపోతే మనకి బ్రీఫ్ కేసులు అండి, మనకి ట్రావెలింగ్కి చాలా చాలా బాగుంటాయి. మనకి చక్కగా ఇవి అఫీషియల్గా ఉంటాయి, మనకి చక్కగా లాక్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. ఇలాంటివి ఉన్నాయి, క్లాత్ టైప్గా ఉన్నాయి మా ఇంట్లో, అది పాడైపోయింది. ఈసారి అయితే ఇంక నేను కొంచెం ఎక్కువైనా కానీ మంచి తీసుకోవాలనుకున్నాను. బా బార్బీ గాలి కూడా ఉన్నాయండి, క్యూట్ ఉన్నాయి, కానీ మనకి అవి అవసరం లేదు కదా, మనకి ఏది కావాలో అది తీసుకోవాలి. సో మీరు వీడియోలో తప్పకుండా కామెంట్స్లో తెలపండి నేను తీసుకున్న కలర్స్ ఎలా ఉన్నాయో ప్లీజ్ అండి. ఓకే, మా హస్బెండ్కి నచ్చినలే, అంటే ఆయన రాలేదు, నేనే వెళ్ళాను. మనకి సఫారీ ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ, అమెరికన్ టూరిజము, అలానే మనకి ఇవి చూశారు కదా, ఇవి సఫారీ అండి. రీజనబుల్ అంటే ఒక్కొక్కటి కాస్ట్లీ ఉన్నాయి, కాస్ట్లీగానే ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి, రీజనబుల్గానే ఉన్నాయి. సో నేను ఫైనల్గా కూడా మీకు కాస్ట్తో సహా నేను తీసుకున్నవి చెప్తానండి. అరిస్టోక్రాట్ ఇవి ఇవి కూడా బాగున్నాయండి. మనకి విఐపి ఒకటి, అమెరికన్ టూరిజం ఒకటి, ఈ స్కై బ్యాగ్ ఒకటి, విఐపి, అమెరికన్ టూరిజం, అరిస్ట్రో అది ఒకటి, సఫారీ ఒకటి, ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా అవన్నీ కూడా. ఇంకా ఇవి కూడా అండి, ఇదేదో కంపెనీ అన్నారు, ఇవి స్పెషల్గా పక్కన పెట్టారు, ఇవి తీసుకోమని చెప్పారు. నాకెందుకో అవి అంతా అనిపించలేదు. టూ థౌజండ్ టూ థౌజండ్ five హండ్రెడ్లో ఉన్నాయి, కానీ నేను కొంచెం మంచిది తీసుకోవాలి అని అనుకున్నానండి. సో ముందైతే వీడియో తీసుకోమన్నారు, తర్వాత బ్యాగులు కొనుక్కోండి అన్నారు. ఇక్కడ మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకండి ల్యాప్టాప్ బ్యాగులు మనకి. ఇంకా ఇది ఫస్ట్ ఫ్లోరు, కింద ఫ్లోర్లో చాలా ఉన్నాయండి. ఇవి మొత్తం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే బ్యాగ్స్ అండి ఇవి. ల్యాప్టాప్ బ్యాగ్స్లు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్స్, లగేజీ బ్యాగులు అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఎల్ఐసి ఆఫీస్ పక్కనే ఉంటుందండి ఇది. మంచి పెద్ద బోర్డు ఉండిద్ది, ఆ బోర్డు కూడా నేను మీకు చూపిస్తాను. సో మనకి మెయిన్ అది మొత్తం షాపింగే ఉంటుంది కదా, అక్కడే ఉండిద్దండి. సో మొత్తానికైతే నేను కొన్ని సెలెక్ట్ చేసుకొని ఒక గంట గంటన్నర పాటు అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి కింద ఇక్కడ వాటర్ బాటిల్స్, చిన్నపిల్లల బ్యాగ్స్, చిన్నపిల్లల టిఫిన్ బాక్సులు, అంబ్రిల్లాస్, క్యాప్లు ఇవన్నీ కిందది. ఆ పక్కన బెల్ట్లు, అలానే హ్యాండ్ బ్యాగ్స్, ఇవి లేడీస్కి సంబంధించినవన్నీ పక్కనే ఉన్నాయి. ఇటు వచ్చేసి మనకి స్కూల్ బ్యాగ్స్ కానీ, రెయిన్ కోట్స్ కానీ ఇవన్నీ ఉన్నాయండి. చూశారు కదా బెల్ట్లు ఎలా ఉన్నాయో. ఇంకా చాలా ఉన్నాయి, పక్కన కూడా ఉన్నాయండి. మొత్తానికైతే బ్యాగులు తీసుకొచ్చాను నేను. ఇది ఇంకా అంటే నేను నా కోసం ఒక పెద్దది, అలానే మా హస్బెండ్ కోసము చిన్నది. ఎందుకంటే లేడీస్కి బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, ఊరు వెళ్ళేటప్పుడు చాలా బట్టలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చీరలు తీసుకెళ్ళాలి, అందువలన నేను కొంచెం పెద్దదే తీసుకున్నాను. మా హస్బెండ్కి కొంచెం బట్టలు అంతగా ఎక్కువే ఉండవు కదా, ఆయనకి కొంచెం తక్కువ తీసుకున్నాను. మామూలుగా అయితే ఆయన ఒకటే తీసుకో అనేసి అన్నారు. మళ్ళీ నేను తీసుకున్నప్పుడు మరి ఆయనకు కూడా తీసుకోవాలి కదా, మళ్ళీ అన్నట్లుగా తీసుకున్నాను. ఉన్న బ్యాగ్స్ పాడైపోయింది అన్నట్లుగా తీసుకున్నానండి. సో కలర్స్ ఎలా ఉన్నాయండి? బాగున్నాయండి కలర్స్. ఇంకా మా హస్బెండ్ బాగానే ఉన్నాయి కలర్స్ అనేసి అన్నారండి. ఇది రెండు, ఆయనకి రెండు తీసుకొచ్చానని తెలియదు, ఎందుకు రెండు అనేసి అన్నారు. డబ్బులన్నీ ఇలా వేస్ట్ చేసేస్తావు నువ్వు అన్నారు. మరి ఊరెళ్ళేటప్పుడు నేను అన్నీ సర్దుకుంటాను, నాకే సరిపోదండి. మరి ఆయనకేంటో ఇంకా చిన్న చిన్న బ్యాగులు వెతుక్కుంటాడనమాట. ఇద్దరికీ కావాలన్నట్లుగా రెండు తీసుకున్నాను. అదండి, చక్కగా మనకి కవర్తో పాటు ఇచ్చాడనమాట. మంచిగా బాగున్నాయి. సో కలర్స్ ఎలా అనిపించినాయో చెప్పండి.
ఇదిగోండి, చక్కగా ఇలా అయితే జరుపుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, చూసారు కదా, బయటకు తీసుకెళ్తున్నానండి దీన్ని నేను. ఇదిగోండి, చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. సఫారీ కలర్ ఎలా ఉందండి ఒకసారి కామెంట్స్లో తెలపండి. ఇది వచ్చేసి నాదనమాట. ఎందుకంటే ఊరు వెళ్తున్నప్పుడు బట్టలు నావి చాలా ఉంటాయి కదా, లేడీస్కి చాలా ఎక్కువే ఉంటాయి కదా. సో ఇది నాది. సో అది వచ్చేసి మా హస్బెండ్ది అనమాట. సో మీకు కలర్స్ ఎలా అనిపించినాయో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి, మర్చిపోకుండా. ఇదిగోండి, దాదాపు ఇది ఒక ఫిఫ్టీన్ డ్రెస్సెస్ దాకా పడతాయి అని చెప్పారండి. కేజీస్ అంటే ఇక కేజీస్ నేను అడగలేదు, కేజీస్ కూడా ఫిఫ్టీన్ కేజీస్ దాకా పడతాయి అని చెప్పారు. ఇది ఈ రెండు వచ్చేసి నాది, మా హస్బెండ్ది. సో రెండు కలిపి six thousand five thousand six hundred change పడిందండి. చూసారు కదా. వచ్చేసి మనకి ఫోర్ వీల్స్ ఉంటాయండి ఇవి. చక్కగా మనకి ఇక్కడ లాక్ ఉంటుందన్నమాట, లాక్ వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా నెంబర్స్ ఉన్నాయి, మనం నెంబర్స్ పెట్టి లాక్ వేసుకోవటమేను. ఇదైతే ఒకసారి నేను ఓపెన్ చేసి మీకు మీకు చూపిస్తాను ఎలా ఉండిద్దో. ఇదిగోండి, మీకు చూపిద్దామని నేను లేకపోతే ఇంక పైన పెట్టేసేసేదాన్ని. ఇంకా జిప్పులు తీయాలి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, చూసారు కదా. ఇదిగోండి, ఫైవ్ ఇయర్స్ వారంటీ కార్డ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడైతే మనకి డ్రెస్సెస్ కదలకుండా ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక జిప్ ఇచ్చారు మనకి. ఇక్కడ పెట్టేసుకొని ఇలా ప్యాక్ చేసేసుకోవచ్చు మనకి. అంటే మనం కొన్ని ఐరన్ ఇవి అవి ఉంటాయి కదా, ఇక్కడైతే మనం పెట్టేసుకొని దీన్ని ప్యాక్ చేసుకోవచ్చు. సో ఇక దీన్ని ఇలా వేసుకోవటమేను.
చూసారు కదండి. సో మీకు ఎలా అనిపించిందో ఈ బ్యాగ్స్ తప్పకుండా అయితే కామెంట్స్ తెలపండి. అలానే సఫారీ మంచిదేనా అనేది ఒకసారి నా కామెంట్స్ తెలపండి. Thank you for watching.
మనకి ఇక్కడ ఇలా అయితే కవర్ ఇచ్చారు. ఇంకా నేను ఈ కవర్ పెట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తానండి. మనకు కొంచెం దుమ్ము అలాంటివి కూడా పడకుండా ఉంటాయి, ఎందుకంటే మా ఇంట్లో దుమ్ము ఎక్కువ ఉండిద్ది. సో నాకు మంచిగా అనిపించింది అనమాట.
ఈ షాప్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉందండి. దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ ఇటువైపు బారుగా అన్ని షాపులు ఉంటాయి. ఈ షాప్లో నేను తీసుకున్నాను, నిన్న తీసుకున్నానండి. ఇది నిన్నటి వీడియో అనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్.